అని ఈ సందర్భంగా చెప్తున్నాం.
రైట్ విజయ్ కిరణ్ గారు. అలహరి సుధాకర్ గారు, మీరేమంటారు? పవన్ అడ్మినిస్ట్రేషన్ కూటమి ప్రభుత్వంలో ఆయన చాలాసార్లు చెప్పారు, ఎన్నికల్లో గెలవడానికి రాజకీయాలు చేయొచ్చు కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత చేయాల్సింది ప్రజాసేవ అని చెప్పారు. ముఖ్యంగా నేను చలిస్తా, ఏదైనా సమస్య వస్తే స్పందించడానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నారు, సాయం చేయడానికి కేంద్రం ఉంది అంటూ మాట్లాడారు. మరి ఇలా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది 7.5 నెలల కాలంగా, ఇంకా టైం ఉంది, చాలా కంపెనీలు వస్తున్నాయి, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, యువతకి ఉద్యోగాలు కల్పించే యోచనలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇలాంటి ఈ టైంలో ఈ కొత్త వివాదం అంటే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో వెళ్తున్నటువంటి తీరు చూసి ప్రజల్లో ఎక్కడ మనం ఇంకా పడిపోతామని కొత్త వివాదానికి తెరలేపారా? మీరు ఎలా చూస్తారు సుధాకర్ గారు? మ్యూట్ ఉందండి, మ్యూట్ తీసి మాట్లాడండి సుధాకర్ గారు.
ముందుగా Prime9 ప్రేక్షకులకి, Prime9 యాజమాన్యానికి, ఈ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా చూస్తుంటే
సుధాకర్ గారు మీ ఫ్రేమ్ ఆఫ్ అయిందండి, కొంచెం ఆన్ చేసి మాట్లాడండి.
ఇప్పుడు బాగుందండి.
ఓకే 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 చెప్పండి.
ముందుగా అందరికీ నమస్కారాలండి, ప్యానెల్లో ఉన్న వాళ్ళకి అందరికీ. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పదవి లోకేష్ గారికి ఇవ్వాలనే ప్రతిపాదన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినప్పటికీ మేము Janasena పార్టీ తరఫున మా అధినాయకుడు చాలా క్లియర్గా అంత ముందు కూడా చెప్పారు. మా నాయకులు కానీ ఎవరు కూడా ఎటువంటి స్పందన లేదండి, దాని గురించి ఏ విధమైన ఇచ్చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా మాకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు ఎవరు కూడా తొందరపడి మీరు ఎవరు మాట్లాడొద్దనేసి సోషల్ మీడియాలో వస్తుండొచ్చు, కానీ ముఖ్యంగా మీరు గమనిస్తే Janasena పార్టీ తరఫున కానీ ఎవరు కూడా అఫీషియల్గా ఖండించిన దాఖలాలు ఎక్కడా లేవండి. మాది ఒకటే సిద్ధాంతం, పవన్ కళ్యాణ్ గారి మేము క్రమశిక్షణతో, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాలతో, పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన కార్యక్రమాలు చేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి ఒక్కటి ఒక వేదంలాగా భావిస్తూ మేము నాయకులు ఒక ఇన్ఛార్జిగా మేము అయితేనేమి ముందుకు వెళ్తూ ఉంటామండి. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు మాకు ఎలక్షన్ ముందు చెప్పింది వ్యూహం మాకు వదిలేయండి, మిగతాది మీరు పని చూసుకోండి, గ్రౌండ్ లెవెల్లో మాత్రమే పార్టీ బలోపేతాన్ని కృషి చేయండి అంటే వ్యూహం అయితేనేమి రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వంతో పవన్ కళ్యాణ్ గారు నడుచుకునే విధానం కానీ మీరు చూస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారితోనైతేనేమి, లోకేష్ గారితోనైతేనేమి ఎంతో ఇది కలిసిమెలిసి ఉంటూ రాష్ట్ర అభివృద్ధి కోసమే పవన్ కళ్యాణ్ గారు శ్రమిస్తున్న ఈ తరుణంలో ముఖ్యంగా మనం ఈ చర్చ కూడా మనకి ఇంకా మొత్తానికి శుభ సందర్భం, శుభ సూచకం అండి. ఈరోజు రెండు పార్టీలు మా అధిష్టానం కూడా మాకు కూడా సూచనలు ఇచ్చినాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదనేసి Janasena పార్టీ తరఫున కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది, సూచనలు చేయటం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి ఇంతటితో ఈ ఉప ముఖ్యమంత్రి విషయం అనేది పక్కకు మరుగున పడిపోయే విధంగా ఉంటుందనేసి, ముఖ్యంగా ఈ YCP నాయకులకి ఎలక్కాయ పడినట్టు అయిపోతుంది. వాళ్ళకి ఇంకా ఫర్దర్ డిస్కషన్కి ఫర్దర్ ఛాన్సెస్ లేకుండా ఉండే విధంగా కూటమి ఇద్దరు తెలుగుదేశం అయితేనేమి Janasena పార్టీ సైడ్ నుంచి అయితేనేమి కంట్రోల్ చేయటం చాలా శుభసూచకం అండి. ముఖ్యంగా చెప్పాలంటే మనం పార్టీ వాళ్ళు YCP వాళ్ళు మాకు అప్పజెప్పిన రాష్ట్ర పరిస్థితి ఏంటి, దుస్థితి, ఇప్పుడు దాన్ని నెరవేర్చుకుంటూ ఎక్కడ లేని ఫండ్స్ మనం రైల్వే పరంగా అయితేనేమి, రైల్వే జోన్కి అయితేనేమి, పోలవరంకి అయితేనేమి, మొన్న మళ్ళా అసలు ప్రైవేటీకరణ చేసే విధంగా తీసుకెళ్ళినటువంటి ఉక్కు కర్మాగారానికి వచ్చినటువంటి ఫండ్స్ అయితేనేమి 11,000 కోట్ల చిల్లర, ఇదంతా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఎంతో మంది ఇండస్ట్రియల్ పరంగానైతేనేమి, మన ఉపాధి పరంగానైతేనేమి, మన యువత ఎంతో మంది ఉపాధి కోల్పోయిన యువత ఉంది, వాళ్ళందరిని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సుధాకర్ గారు, సుధాకర్ గారు,
ఈ చర్చ చాలా ఇది ఇందాక వాళ్ళు మన వేరే మాట్లాడుతూ కూడా బీజేపీకి అండగా మాట్లాడుతున్నారు, బీజేపీ ఇన్స్ట్రక్షన్స్ మీద మాట్లాడుతున్నారు, బీజేపీ దీంట్లో మాట్లాడుతున్నారు అంటున్నారు. అదంతా పొరపాటండి. బీజేపీ ఇన్స్ట్రక్షన్స్ కానీ బీజేపీ సూచనలతో కానీ Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం రావడానికి కింగ్ మేకర్గా అందరినీ ఏకీకృతం చేయగలిగి బీజేపీతో కూడా మాట్లాడి ఒప్పిస్తాను అన్న నమ్మకంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హాస్పిటల్ జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి పలకరించినప్పుడు ధైర్యంగా తనకు తాను నిర్ణయం తీసుకున్నారండి. తీసుకొని ఉమ్మడి అంటే రాక్షస పరిపాలన పారద్రోలాలంటే ఉమ్మడిగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు Guinness book of world records లో ఎక్కినటువంటి ఉప ముఖ్యమంత్రి అనే పదవికి ఇంతకాలం మీకు తెలియ చాలా మంది ఉప ముఖ్యమంత్రులు చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసే విధానం అయితేనేమి ప్రతి ఒక్కరు ఆదరణ పొందుతూ మన గ్రౌండ్ లెవెల్లో మన మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు మన స్వరాజ్యం రావాలంటే గ్రామంలో అభివృద్ధి చెందితేనే, గ్రామాభివృద్ధి చెందితేనే మనకి నిజమైన స్వరాజ్యం వచ్చిన అన్న తలంపుని నిజంగా మహాత్మా గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి గ్రామంలో లైట్లు అయితేనేమి, మున్సిపల్ వాటర్ అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, మున్సిపాలిటీకి సంబంధించిన అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మీరు చూస్తే 6 నెలలు అండి, 5 సంవత్సరాల్లో కూడా చేయని పనులు 6-7 నెలల్లో ఇంత ఉద్ధృతంగా ముందుకు తీసుకెళ్తూ పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ నుంచి వచ్చినటువంటి, నేను ఇంకో విషయం చెప్తానండి, ఇంతవరకు మీరు గతంలో చూసుకుంటే ఏ ఒక్క ప్రభుత్వం కానీ ఏ ఒక్క రాష్ట్రాల్లో అయితేనేమి డైరెక్ట్గా సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ పంచాయతీ రాజులకి డైరెక్ట్గా మళ్లించిన పవన్ కళ్యాణ్ గారు ఒక్క రూపాయి కూడా వేరే వాటికి డైవర్ట్ కాకుండా కేవలం పంచాయతీలకే మళ్లించిన ఘనత మాత్రం పవన్ కళ్యాణ్ గారికి చెందుతుంది. ఆయన ఆశయము నిర్దేశము ప్రజల కోసం వచ్చారు. మొన్న కూడా చెప్పారు, పదవేం నాకు అలంకరణ కాదు, బాధ్యత, పదవిని బాధ్యతగా భావిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఎంతో శుభసూచకం ఉంది.
ఎస్, ఆయన సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టారు, అది మనము చూసాం. ఆయన సొంత డబ్బు కూడా ఆయన ఖర్చు పెట్టారు పంచాయతీలకు సంబంధించి.
సొంత డబ్బు కూడా అండి.
ఇప్పుడు ఎక్కడన్నా ప్రాబ్లం ఉందనుకోండి, అతను వెనకాడ్డండి. బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే అది ఎప్పుడు జీరో చేద్దామని ఆలోచించే వ్యక్తి ఆయన, ఎవరికో ఒకరికి పనిచేసి.
Right right
అంతేగాని కోట్లు లాభాలు పొందాలనో సంపాదించాలనో కాదండి. మీరు చూస్తే గ్రామాభివృద్ధి నిజంగా గ్రౌండ్ లెవెల్లో, మేము నిజంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళకి మాకు అర్థమవుతుందండి. ఈ రోడ్ల దుస్థితి అయితేనేమి, ప్రజల యొక్క ఆనందాలు అయితేనేమి, ఎన్నో విధాలుగా డెవలప్ చేసుకుంటే వెళ్తున్న తరుణంలో అన్నెసర్లీ కాంప్లికేషన్ క్రియేట్ చేసేసి ప్రశాంతంగా ఉన్న వాతావరణం. పవన్ కళ్యాణ్ గారు ఇంకో మాట కూడా చెప్పారండి, ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో బీజేపీ, తెలుగుదేశం, Janasena కలిసి ఉమ్మడిగా వెళ్ళినప్పుడు ఇన్వెస్టర్స్ కూడా భరోసా కల్పించాల్సిన బాధ్యత కూడా ఉమ్మడి ప్రభుత్వం మీద ఉంటుందండి. వాళ్ళు ఇక్కడ స్ట్రాంగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ఇన్వెస్టర్స్ కూడా ఎంతో మంది ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కూటమి ఎప్పుడు పెద్దోళ్ళు బాగానే ఉన్నారండి, కింద లెవెల్లో ఆశయాలు పెంచుకుంటూ మనకు మనం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఆల్రెడీ నష్టపోయి ఉన్న ప్రజల్ని కోలుకునే స్థితిలో ముందుకు తీసుకున్న ఈ తరుణంలో మనం ఇబ్బంది పెట్టే విధంగా ఎవరైనా కూడా మాట్లాడకూడదు.
right. ఇప్పుడిప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, ఇలా చేయడం కరెక్ట్ కాదంటారు.
అంతేనండి.
రైట్ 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 సుధాకర్ గారు.
కాబట్టి.
కృష్ణాంజనేయులు గారు.